అద్గది.
కొణిదెల పవన్ కళ్యాణ్ అను నేను ఓసేసి ఏటా నువ్వు విలేజ్ పాపవు కానీ పవన్ కళ్యాణ్ గట్ట కాదే, ఏటా నువ్వు ఎర్రకోక కట్టుకున్నంత మాత్రాన పవన్ కళ్యాణ్ అయిపోతావా ఏటి అని తిట్టి కండర్రా. ఇదల్లా మన 10 ఏళ్ల కల కదేటి. 10 ఏళ్ళ కిందట మనం ఎప్పుడు అనుకునేదేటి, మన పవన్ కళ్యాణ్ గారిని సీఎం సీట్లో చూడాలి అని తెగ కలలు కనియానం కదా. మరైతే ఆ కలలన్నీ ఇప్పుడు నెరవేరిపోనాయి. అవునర్రా, ఎన్ని అవమానాలు, ఎన్ని అవాంతరాలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఒడిదుడుకులు దాటుకొని వచ్చినాడు. ఎల్ల వచ్చిన ఒక్క వెనకడుగు వేయకుండా ముందుకు సాగిపోయి ఇప్పుడు అసెంబ్లీలోటే సేరేసుకొని ఊకుని పండు మన పవన్ కళ్యాణ్. ఈ సందర్భంగా మరైతే నాకు ఒక డైలాగ్ గుర్తొచ్చేస్తుందర్రా. ఏటనుకుంటాన్రు, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినోడే మన పవన్ కళ్యాణ్ గారు. ఎంతమంది ఎన్నెన్ని మాటలు అన్నారర్రా, నువ్వు 10 ఏళ్ళ కిందట జనసేన పార్టీ స్థాపించేసినావు, పోటీ చేసిన 2 చోట్ల ఓడిపోనావు, నువ్వు అసెంబ్లీ గేటు కూడా దాటనేవురా అని చెప్పి చాలా మంది వైసీపీ కార్యకర్తలు ప్రచారాలు మొదలెట్టినారా. అయితే వీళ్ళందరు నోళ్ళు మూతపడేలాగా మన పవన్ కళ్యాణ్ గారు సరైన ఆన్సరే ఇచ్చినారని నేను అనుకుంటాను. ఏటనుకుంటానరా, జనసేన పార్టీ నుంచి 21 స్థానాల్లో పోటీ చేసి 21 స్థానాలు గెలిచారు కదా. మళ్ళీ ఏటమమ్మ మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం కూడా అయిపోనరు. మరి నేడే ఎమ్మెల్యేగా అసెంబ్లీలోట ప్రమాణం కూడా చేసేయండి కదా. నానైతే చూసి ఎంత సంబరపడిపోన్నో. డిప్యూటీ సీఎం హోదాలోట అసెంబ్లీలోనర్రా ప్రమాణం చేస్తున్నప్పుడు ఆ పైనుంచే మన నాగబాబు గారు కూడా చూస్తాండ్రు. అయితే అది చూసి అతని కళ్ళు కూడా చెమర్చాయర్రా. అయితే అతను ఒక మాట చెప్పినాడు, ఏటి తెలిసినా, నాకు తోడబుట్టినోడుగా మళ్ళీ ఏటు అమ్మ జనసేన కార్యకర్తగా అతగాడు ప్రమాణ స్వీకారం చేస్తంటే పవన్ కళ్యాణ్ అను నేను ఆ మాట వినగానే మన నాగబాబు గారికే కాదు చాలా మంది గుండె ఆనందంతో నిండిపోయిందర్రా. అయితే ఇదల్లా మన 10 ఏళ్ల నాటి కల కదేటి. మరి అలాంటిది మనం చూసిస్తే ఎంత ఆశ్చర్యం, ఎంత అద్భుతం. అసలు నా కళ్ళలోంచి నీళ్ళు వచ్చాయని చూసినారా, చూసుకొని అలా ఉండిపోన్నారా. మళ్ళీ ఆఖరి నాగబాబు గారు ఇంకొక మాట ఏంటన్నారు తెలిసిన, మన పవన్ కళ్యాణ్ గారికి ఏ ఏ శాఖలు ఇచ్చినారో వాటన్నిటికీ అతగాడు న్యాయం చేసి తీరుతాడర్రా, నాది ఆమె అని చెప్పాంట తెలిసిన.
ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత అసెంబ్లీకి వెళ్ళి బయటకు వచ్చేస్తున్నప్పుడు స్పీకర్కి ధన్యవాదాలు చెప్తారు కదా, వాళ్ళకి ధన్యవాదాలు చెప్పి పక్కనే ఉన్న సిబ్బందికి కూడా షేక్ హ్యాండ్ ఇచ్చాడు మన పవన్ కళ్యాణ్. అయితే ఇదంతా చూసిన మన జన సైనికులే కాదర్రా, నెటిజన్లు అందరూ ఏటనేస్తారో తెలిసిన మన పవర్ స్టార్ గారు రియల్ లోట హీరో కాదు, రియల్గా కూడా అతను చాలా పెద్ద హీరో, ఎందుకంటే అతను మనసు చాలా మంచిది అనేస్తాన్రర్రా. మరి ఈ సీన్ చూసి నాకేటనిపించింది తెలిసిన, మనం వకీల్ సాబ్ సినిమాలోట లాస్ట్లో చూస్తాం కదా, ఒక లేడీ పోలీస్కి షేక్ హ్యాండ్ ఇచ్చేతడు, ఆ సీన్ నాకు గుర్తొచ్చేసి నాకైతే తెగ ఉత్సాహం వచ్చిందర్రా. అవునర్రా, మీరెవరైనా చూసినారా అసెంబ్లీలోట మన పవన్ కళ్యాణ్ గారి ప్రమాణ స్వీకారం? అయితే మీకు ఎలాగ అనిపించిందో ఒకసారి కామెంట్లు ఎట్టండి. ఏ మాటకు ఆ మాట కానీ 10 ఏళ్ళ నా కల ఇలాగ నెరవేరిపోద్దని నేను అస్సలు అనుకోలేదు. అయితే మరి ఫ్యూచర్లో కూడా ఇతనే మనకు సీఎం కాబోతాడేమో, ఎవడికి తెలుసు. అలాగాని జరిగితే చూసిన వాళ్ళందరూ గుండ్లు కొట్టించేస్తున్నారా. ఏదో జోక్స్ చేసినాను అంతే, మీరే సీరియస్గా తీసేసుకోకండర్రా. ఆగండి ఆగండి, అప్పుడు దాకా మా వీడియో లైక్ చేసి షేర్ చేసి మా SunBurn Studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండర్రా. పక్కన ఉన్న గంట సింబల్ని ఒక తన్ని తన్నారనుకో మా వీడియోలల్లో డైరెక్ట్గా చూసి తెగ ఎంజాయ్ చేయొచ్చు. ఉంటానే, సైనింగ్ ఆఫ్ మీ విలేజ్ పాప.
అద్గది.